సంఘస్థులందరికీ స్వాగతం. నేను మీ కాపర్ని. ఈరోజు ఉదయమే ఒక వార్త విన్నానండి. మనకి బాగా తెలిసిన పాస్టరు ప్రవీణ్ పగడాల, మనం అప్పడాల అని చెప్పేసి అంటా ఉంటాము. సో ఆయన ఈరోజు ఉదయం దారిలో వెళ్తుండగా యాక్సిడెంట్ అయ్యి మృతి చెందాడు. దీని గురించి మనకి వేరే వేరే మీడియాల్లో రకరకాలుగా వచ్చింది. కానీ మొదట మేము విన్నదైతే ఎట్లాగంటే, టిఎస్ కుమార్ ఉన్నాడు కదా మన ఆయన, ఆయన పెట్టాడనమాట వీడియో. ఆ తర్వాత ఇది మనకి ఫేస్బుక్లో కూడా మన విజయప్రసాద్ గారు పోస్ట్ పెట్టారు. ఈ రెండు ముందుగా టిఎస్ కుమార్ గారిది ఆడియో వినేయండి, ఆ తర్వాత ఆ పోస్ట్ ఏంటా అని చెప్పేసి అది కూడా చూద్దాం.
ప్రవీణ్ పగడాల గారు ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. దాని గురించి విషయాలు కనుక్కున్నప్పుడు నవీన్ బ్రదర్ గారు చెప్పిన విషయం ఏంటంటే, విజయవాడ నుండి రాజమండ్రి వస్తుండగా రాజానగరం ఆ ప్రాంతంలో ఆయన బుల్లెట్ మీద వెళ్తా ఉన్నారు. ఆ ప్రాంతంలో ఈ యొక్క బండి పడిపోయి ఉంది. బండి అను అలాగే ప్రవీణ్ ప్రగ- పగడాల గారు తుప్పల్లో పడిపోయి ఉన్నట్లుగా చెప్పారు. ఆ యొక్క ఫోటో కూడా మీకు పక్కన పెడుతున్నారు చూడండి. అదే విషయం అండి. కాబట్టి వారి కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థన చేయండి. Thank you.
చూశారు కదా వీడియో. సో ఈరోజు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఐదు అనమాట. ఉదయం అంటే దాదాపుగా పది ఆ ప్రాంతంలో చనిపోయి ఉండొచ్చు, తొమ్మిది ఆ ప్రాంతంలో, మనకు క్లియర్ కట్గా ఐడియా లేదు. కానీ తర్వాత విజయప్రసాద్ గారి పోస్ట్ చూస్తే అందుట్లో యాక్సిడెంట్ జరిగిన ఆ స్పాట్ కానీ ఇది ఆ ఫోటో కూడా ఒకటి ఉందన్నమాట. మీరు ఆ పోస్ట్ అక్కడ ఆయన ఛానల్లో ఉంటుంది ఫేస్బుక్లో. సో మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ పెడుతున్నారు కదా ఈయన రెస్ట్ ఇన్ పీస్ అని చెప్పేసి ఈ ఛానల్లో, దాన్ని క్లిక్ చేస్తా పోతే మీకు అది ఫోటో ఓపెన్ అవుతుంది. పక్కన కామెంట్స్ కానీ ఇవన్నీ కూడా చూడొచ్చు. మీరు ఆ ఫోటోలో కూడా చూడొచ్చు అనమాట. డీటెయిల్ అనేది యాక్సిడెంట్ స్పాట్ కానీ ఇదంతా ఎలా ఉందో మనం దీన్ని నిశ్చితంగా గమనిస్తే ఇక్కడ మీకు మీకు ఇమేజ్ని కూడా పెడతాను ఇంకొంచెం క్లియర్గా. ఆయన హెల్మెట్ ఉంది, బైక్ పక్కన రోడ్డు పక్క రోడ్డు మీద వెళ్తా సైడ్కి వెళ్ళిపోయినట్టుందన్నమాట. సో ఏం జరిగిందా అనే దానికి ఇక్కడ రకరకాల ఊహాగానాలు ఉన్నాయి, రకరకాల ఒపీనియన్స్ కూడా బయట వస్తున్నాయి అన్నమాట. మీరు క్రిస్టియన్స్ అయితే చాలామంది ఇక్కడ ఏదో ఇందుట్లో ఏదో తేడాగా ఉంది, ఎవరన్నా ఏమన్నా చేసి ఉండొచ్చు, నిజంగా యాక్సిడెంట్ అయిందా లేక దీని వెనకాల ఏమైనా జరిగిందా. ఎందుకంటే టీవీ కార్యక్రమంలో చాలామందితో డిబేట్ చేసేవారు, బహుజనుల కోసం మనుస్మృతి మనుస్మృతికి వ్యతిరేకంగా చారిత్రక ఆధారాలతో ఎంతోమందితో ధైర్యంగా పోరాడేవాళ్ళు. సడన్గా ఇలా జరగటం జీర్ణించుకోలేకపోతున్నాం అని చెప్పేసి ఇట్లా. తర్వాత కొంతమంది ఆనందం కూడా వ్యక్తం చేస్తున్నారనమాట, మా ప్రవక్తనన్నందుకు ఇలా ఇలాగయ్యిందని చెప్పేసి వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో ఇట్లా రకరకాలు ఉన్నాయండి. అయితే ఇది టిఎస్ గారు కానీ చెప్పింది ఏంటంటే, విజయవాడ నుండి రాజమండ్రికి వెళ్తున్నప్పుడు రాజానగరం దగ్గర జరిగిందన్నారు. కాకపోతే అది కొంచెం మరి ఇక్కడ కొంచెం ఇబ్బంది ఉంది. ఎందుకంటే మీరు మ్యాప్లో చూస్తే కనుక విజయవాడ ఇక్కడ ఉంది కదా, ఇదిగోండి విజయవాడ నుండి రాజమహేంద్రానికి వెళ్తుంటే మీరు ఇట్లా డైరెక్ట్గా చూడొచ్చు. కానీ ఈ రూట్లో ఎక్కడా కూడా రాజనగరం అనేది ఉండదు. రాజనగరం అనేది రాజమండ్రిని దాటిన తరువాత ఇంకొంచెం దూరాన్ని ఉంటుంది. సో విజయవాడ నుంచి రాజమహేంద్రం వెళ్తుంటే రాజనగరం వెళ్ళాల్సిన అవసరం లేదు. బహుశా ఈయన రాజమండ్రికి వెళ్ళి అక్కడి నుంచి ఇంకే పని మీదన్నా వెళ్తూ ఉండుండొచ్చు, లేదా ఇంకే పని మీదన్నా రాజనగరంకి వెళ్ళిన తర్వాత రాజమండ్రికి వద్దామని కూడా అనుకుని ఉండొచ్చు. స్ట్రైట్ ఫార్వర్డ్ రూట్ అయితే విజయవాడ నుంచి రాజమండ్రికి రాజనగరానికి వెళ్ళాల్సిన అవసరం లేదు ఇక్కడ మీరు చూస్తుంటే. సో ఇదండి డీటెయిల్. ఇక బయట నుంచి చూస్తుంటే బైక్ మీరు పెట్రోల్ ట్యాంక్ మీద చిన్న డెంట్ ఉంది అంతవరకు. తర్వాత ఓవరాల్ బాడీ అయితే ఇంటాక్ట్గానే ఉందండి ఇక్కడ నుంచి చూడడానికి. బయట ఊహాగానాలు పాస్టర్లు ఏంటంటే రకరకాల వాళ్ళు చేసి ఉండొచ్చు అని చెప్పేసి హిందువుల మీద కొంతమంది మీద, ఇంకా కొంతమంది ముస్లిమ్స్ మీద ఇట్లా రకరకాలు వేస్తున్నారు. ప్రస్తుతానికైతే ఇవేవీ తెలియదు. ఇంకా క్వశ్చన్ ఏంటంటే ఈయన దారిలో వెళ్ళేటప్పుడు బండి మీద నడిపేటప్పుడు ఏమన్నా స్ట్రోక్ వచ్చిందా? ఏంటంటే హెల్మెట్ కానీ అదంతా కూడా ఇంటాక్ట్గానే ఉంది, మీరు చూడొచ్చు. ఫేస్కి ఏదో గాయమైనట్టు ఉంది అని చెప్పేసి బయట ఇన్ఫర్మేషన్ వచ్చిందనమాట. సో ఇంకా కథనాలు ఏంటంటే ఈయనకి స్ట్రోక్ వచ్చి ఉండొచ్చు నడిపేటప్పుడు, బండి ఒక్కడే వెళ్తున్నాడు కాబట్టి పక్కన ఎవరు ఉండుంటారు, ఇది ఒకటి కేసు. లేదా ఈయన ఏమన్నా ద్రాక్షారసాన్ని సేవించి బండి నడిపాడా అనే సందేహం కూడా ఉంది. కాకపోతే తర్వాత ఆటోప్సీ జరిగి దాని ఇన్ఫర్మేషన్ అంతా క్లియర్గా బయటికి వస్తే కానీ మనకి ఏం జరిగిందనేది తెలియదు. సరే, ఏదైతే ఏమైంది ఒక విషయం అండి, ఇది ఈయన చనిపోయాడు, అక్కడితోటి మనకి విషయం ఓవర్. ఒక మనిషిగా సానుభూతి నేను వ్యక్తం చేస్తాను ఈయనకి, ఆయన కుటుంబానికి కూడా. సో ప్రవీణ్ పగడాల గారు ఈరోజు ఉదయం రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఐదున మృతి చెందారనమాట. సో అది విషయం జరిగింది. ఇప్పుడు ఆయన వ్యక్తిగా తీసి అక్కడ పక్కన పెట్టేస్తే తర్వాత ఆయన చేసిన వీడియోలు కానీ, ఈ బయట రకరకాల చిమ్మిన విషయం కానీ, వీటి విషయానికి వస్తే మన దృక్కోణం మారిపోతుంది. ఇక్కడ మనకి రామాయణంలో ఒక మాట ఉంటుంది, రెండు సార్లు వస్తుందన్నమాట. రెండు కూడా రాముడే చెప్తాడు విభీషణుడితోటి, మరణాంతాని వైరాణి అని చెప్పేసి మీరు ఇక్కడ చూడొచ్చు, రెఫరెన్స్తో సహా ఉంది. మరణంతో వైరం అనేది అంతమైపోతుందని విభీషణుడితో చెప్తాడు. రావణుడికి నాకు వైరం ఉంది కానీ అది రావణుడు చనిపోయిన తర్వాత వైరం ఎండ్ అయిపోయింది అని చెప్పేసి. సో పోయినాళ్లతోటి పేచీలు మనకెక్కడ పని లేదన్నమాట. కాకపోతే పోయినాళ్ళు పోయే ముందు ఏదైతే భావజాలాన్ని రుద్ది పెట్టారో, రుద్ది వెళ్ళిపోయారో అది మనకి ఇక్కడ అన్నిటికన్నా కూడా పెద్ద సమస్య. ఈ ఆ ప్రవీణ్ ఏం చేశాడు మీరు ఒకసారి చూడండి ఏమంటున్నాడు ఈయన.
మన తల్లిదండ్రులు నిన్ను నన్ను ఆత్మ ఆత్మీయంగా కన్న మన తల్లిదండ్రులు, వాక్యోపదేశము ద్వారా కన్న మన తల్లిదండ్రులు రెండు వందల సంవత్సరాల్లో మన ప్రాంతాన్ని సుభిక్షంగా అన్నపూర్ణగా మార్చారు. ఇది మన భావజాలానికి వాళ్ళ భావజాలానికి ఉన్న తేడా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు?
ఆత్మీయ తల్లిదండ్రులంట బ్రిటిష్ వాళ్ళు. అది కూడా వాళ్ళు ఈ రెండు వందల ఏళ్ళు మనకి ఆత్మీయ జ్ఞానాన్ని అందించి దాంతోపాటు భారతదేశాన్ని మొత్తం సస్యశ్యామలంగా చేసి మొత్తం అన్నపూర్ణగా చేశారంట. వాళ్ళు ఉన్నప్పుడు ఎన్ని కరువులు వచ్చినాయి, ఎన్ని లక్షల మందిని చంపారు ఇంజనీర్డ్ ఫ్యామైన్స్ తోటి, మీకు అందరికీ తెలిసిందే కదా. ఇది ఈయనకు మాత్రమే ఉండే భావజాలం కాదు. వీళ్ళందరూ కూడా ఈ మిషనరీలు కానీ వీళ్ళందరూ దీన్ని ప్రాపగేట్ చేసి ఇండియన్ హిస్టరీని మొత్తం హైడ్ చేసి పడేసి జనాల మెదడుల్లోకి కూడా వెళ్లకుండా మతంతో ఇట్లాగా కప్పేస్తారనమాట. మీరు నమ్మటం లేదేమో కానీ ఒకసారి ఇంకొక వీడియో కూడా పెడతాను. ఇది కామన్గా క్రిస్టియన్స్ అందరిలో ఉండే భావజాలం అనమాట. ఈ వీడియో కూడా చూడండి, మీకు అర్థమైపోతుంది.
మరి ఈ రోజు బ్రిటిష్ వాళ్ళు అది చేశారు ఇది చేశారు అంటున్నారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చిన వాళ్ళు గట్టే కొన్ని సంఘటనలు వాళ్ళు భారతదేశానికి వాళ్ళు జ్ఞానోదయం చేశారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చి భారతదేశాన్ని పాడు చేసింది ఏమీ లేదు, వాళ్ళందరూ కూడా మంచే చేశారు.
సో అదండి, చూశారు కదా, ఇది కామన్గా అందరికి ఉంటుందన్నమాట. భారతదేశానికి వాళ్ళు ఎటువంటి బ్యాడ్ చేయలేదు ఏంటనేది. దీన్ని ఎవరు ఇక్కడ మీరు ఇందాక చూశారు కదా లేడీ, ఆమె ఏంటి ప్రొపగేట్ చేస్తుంది జస్ట్ వరకు. కానీ అట్లాంటిది ఇంకా బాగా జనాల మైండ్లోకి ఎక్కించి ఇంకొంచెం మూలం దగ్గరకు వెళ్తే ఈ ప్రవీణ్ పగడాల కానీ ఇలాంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళు బయట స్పీచ్ల్లో కానీ లేకపోతే ఇట్లా ఇట్లా అడ్రస్ చేస్తా జనాల్ని వాళ్ళ బుర్రలోకి ఎక్కిస్తే వాళ్ళు కింద వాళ్ళు ఇంకా కింద ఉండే వాళ్ళకి చేరవేస్తారనమాట. సో ఈ నా బ్యాచ్ ఇదొకటి. ఇంతేకాదు విషయం ఏంటంటే ఇప్పుడు ఏమన్నాడు, మనకి ఆత్మీయ జ్ఞానాన్ని ఇచ్చిన తల్లిదండ్రులు అన్నాడా చానాళ్ళ క్రితం అన్నమాట. అంటే ఈ ఆత్మీయ జ్ఞానం ఇచ్చాడు ఆత్మీయ తల్లిదండ్రులు అన్న తర్వాతే అనుకుంటా డాక్టర్ గారితో అప్పట్లో ఒక డిబేట్ జరిగింది. ఆ డిబేట్లో ఏమంటున్నాడో ఒకసారి చూడండి.
యూరోప్ కనుక మనం వెళ్తే చర్చిలన్నీ అమ్మకానికి వెళ్తున్నాయి, బార్లు రెస్టారెంట్లు అవుతున్నాయి.
కరెక్ట్
ఇది ఎందుకు అవ్వట్లేదు? హిందువులపై ప్రచారం చేయడం వల్ల కాదు, వాళ్ళు వదిలేసుకుంటున్నారు.
కరెక్ట్
సో క్రైస్తవాన్ని మొదటగా ప్రశ్నించింది హిందువు కాదు, క్రైస్తవుడే. దాన్ని ప్రశ్నించి దాంట్లో మ్యాటర్ లేదని బయటకు వస్తున్నాడు. అది మొదటి విషయం. ఇక తర్వాత
ఓకే ఓకే ఒక్క నిమిషం. తోమా గారు వచ్చినప్పుడు దేవాలయము పడేసి దాన్ని మెట్లలాగా చేసి గుడిని దేవుని యేసుప్రభు గుడిలాగా మార్చిన విషయం మర్చిపోయారు మరి మీరు?
అసలు యేసు పుట్టాడని ముందని నిరూపించండి. తోమా సంగతి తర్వాత ఆలోచిద్దాం.
సార్ మీకు అసలు
సార్, ఒక్క విషయం సార్, ఒక్క నిమిషం
యేసు
డాక్టరేట్ ఎవరు ఇచ్చారో నాకు అర్థం కావట్లేదు
ఒక్క
పుట్టాడని ముందర నిరూపించండి.
అసలు. డాక్టర్గా మిమ్మల్ని నేను పరిగణించాను అసలు.
విషయం సార్, అలా కాదు అలా కాదు. భాస్కర్ రాజు గారికి నేను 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 మేము యాక్సెప్ట్ చేస్తున్నాను.
నన్ను మాట్లాడియండి, నన్ను మాట్లాడియట్లే మీరు
ఇంగ్లాండ్లో ఏ ఏ చర్చిలు అయితే బార్లుగా మారుతున్నాయో, చర్చిలు బార్లుగా మాత్రమే కాదు మసీదులుగా కూడా మారుతున్నాయి. నేను ఒప్పుకుంటున్నాను ఈ విషయాన్ని, నేను ఒప్పుకుంటున్నాను మీతో.
ఎందుకు?
అయితే ఎందుకో చెప్తాను. అయితే ఎందుకంటే వాళ్ళు ప్రోగ్రెసివ్గా ఆలోచించి వెనక్కి వెళతారు, వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిపోతారు. మీరేమంటున్నారు? వాళ్ళు వచ్చి మాకు మతం నేర్పారని అంటారు. మేమేమంటున్నాం? వాళ్లకు ఏబిసిడీలు రాకముందే ఇక్కడ యేసు గురించి మాకు తెలుసు అన్నందుకు ఆ ప్రశ్న వేశాడు. మాకు ఇక్కడ ముందు మాకు తెలుసు యేసు గురించి, వాళ్ళు వచ్చి మాకు చెప్పేది కాదు, మేము వాళ్ళకు మారుస్తాం.
మా చెప్పేది కాదు అది నేను.
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ నుంచి మిషనరీలు పంపిస్తున్నాం, మేము ఇంగ్లాండ్కి పంపిస్తున్నాం, అమెరికాకు పంపిస్తున్నాం, కెనడాకు పంపిస్తున్నాం.
కామెడీ ఇదే.
ఇండియా నుంచి పోయిన వాళ్ళే ఫాదర్లు ఉన్నారు.
పాస్టర్లుగా ఉంటున్నారు. కాబట్టి ఇది ఇది మాకున్నటువంటి స్ట్రక్చర్లో పాసిబుల్, కానీ మీకున్న స్ట్రక్చర్లో పాసిబుల్ కాదు అన్నది నేను చెప్తున్నా.
ఏమంటున్నాడు, ఇంతకు ముందేమో ఆత్మీయ జ్ఞానం ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులు అన్నాడు. కానీ ఇప్పుడేమన్నాడు, వాళ్ళెవరో రాకముందే ఇండియాలో ఆల్రెడీ మనకి బైబుల్ ఉండనే ఉంది, పైగా ఇప్పుడు మనమే పోయి వాళ్ళకి చెప్తున్నామని చెప్పేసి. అంటే ఒక చోటేమో వాళ్ళు మనకు ఆత్మీయ తల్లిదండ్రులు అయ్యారా, ఇంకో చోటేమో వీళ్లే ముందు పోయి చెప్తున్నారంట. అసలు తోమా ఉన్నాడు అనడానికి ఎటువంటి ప్రూఫ్ లేదు, కొన్ని వందల సంవత్సరాల ముందలకి వెళ్తే ఎటువంటి ప్రూఫ్ లేదు. ఉన్న చర్చిలు కానీ ఇవన్నీ కూడా రీసెంట్ రీసెంట్గా కట్టుకున్నాయే అన్నట్టు రెండు వేల సంవత్సరాల క్రితం ఉంది కానీ ఎట్లాంటిది ఎట్లాంటిది ఏది లేదు, కంప్లీట్ కల్పన, ఎటువంటి డాక్యుమెంటేషన్ లేదు. భక్తి మూమెంట్ అంటారు ఆ టైముల్లో కానీ రకరకాలుగా ఈ వందల సంవత్సరాల్లో ఎక్కడ యేసు గురించి ఊసే ఉండదు, ఇండియాలో క్రైస్తవ మతం యొక్క ఆనవాలే ఉండదు ఎక్కడా కూడా. కానీ దీన్ని కూడా ప్రాపగేట్ చేశాడు. ఇవన్నీ కూడా క్రైస్తవంలో కామన్గా చేస్తూ ఉంటారు. ఓకే, ఇవన్నీ చేసినా కానీ వీటితో పాటు అదనంగా మనం దరువేస్తూ ఉంటాం కదా దొంగ సాక్ష్యాలని చెప్పేసి, ఆ దొంగ సాక్ష్యాలు కూడా చెప్పాడనమాట. అందుట్లో కూడా ఈయనేం ఎక్సెప్షన్ కాదు. సో పోతే పోయాడు కానీ ఇప్పుడు ఏమన్నాడు, వీళ్ళు ఆత్మీయ తల్లిదండ్రులు అని చెప్పేసి ఇండియాని అన్నాడా? ఇంకా వీళ్ళ బ్యాచ్ ఇంకొకడు ఏమంటాడు, ఎట్లాగే భారతమాత భారతమాత అంటారు, భారతమాతకి ఎంతమంది మొగుళ్ళు భర్తలు అని చెప్పేసి అన్నాడు దిక్కుమాలినోడు. సో వీళ్ళ భావజాలం అంతా ఇలాగే ఉంటుంది. ఓకే, సో ఇదంతా ఏంటంటే అంబేద్కర్ అంటాడు ఆల్రెడీ, ఈ క్రిస్టియానిటీ కానీ ఇదంతా పెరిగిందంటే బ్రిటిష్ కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది ఇండియా అని చెప్పేసి, అది ఊరికే కాదు. సో ఇవి ఇలా ఉన్నాయి. మీరు అది చూశారు కదా రెండు వీడియోలు. ఆ తర్వాత ఈయన సాక్ష్యం కూడా చెప్పాడంటున్నానా, దానికన్నా ముందు ఇంకొక సాక్ష్యం మీకు వినిపిస్తాను, ఒకసారి ఆ సాక్ష్యాన్ని కూడా చూడండి. దానికి ఈయనకి పెద్ద తేడా ఏమీ లేదు అని చెప్పేసి మీకు అనిపిస్తుంది. ఇది కొంచెం పెద్ద సాక్ష్యం అన్నమాట, దీని మీద మనం ఆల్రెడీ దరువేశాం.
నేను దేవుణ్ణి ఒక మాట అడిగాను, ప్రభువా నన్ను బాప్టిజం తీసుకోవడానికి నువ్వు పురికొల్పుతున్నావు. రెండు వేల పదకొండు మేము నాగ్పూర్లో ఉన్నప్పుడు కాశీ వెళ్ళాము కారులో, మా వారు, నేను, మా అమ్మ, నాన్న, మా పిల్లలు, మా మేనకోడలు. ఆల్టో అది, ఓన్ డ్రైవింగ్లో వెళ్ళాము. రిటర్న్ వచ్చేటప్పుడు మే తొమ్మిదో తారీఖు రెండు వేల పదకొండు ఒక లారీకి పెద్ద యాక్సిడెంట్ అయింది. మా కారు తోటి లారీకి పెద్ద యాక్సిడెంట్ అయింది. నేనే డ్రైవ్ చేస్తున్నాను. ఆశ్చర్యం ఏంటంటే లారీ కారు ఎదురెదురుగా గుద్దుకున్నాయి. చాలా స్పీడ్లో నేను వెళ్తున్నాను. ఓవర్టేక్ చేస్తున్న టైంలో ఎదురుగా వచ్చిన లారీ గుద్దింది. స్ట్రైట్ ఫార్వర్డ్గా గుద్దుకున్నాయి రెండు, లారీ కారు రెండు స్ట్రైట్ టు స్ట్రైట్ గుద్దుకున్నాయి. యాక్చువల్లీ రెండు టైర్ల కింద మొత్తం మేము మొత్తం ఫ్యామిలీ ఇదవ్వాలి. నేను హ్యాండ్ బ్రేక్ వేశాను, బ్రేక్ నొక్కాను, హారన్ కొడుతూ కూడా చూస్తున్నాను. ఎదురు లారీ డ్రైవర్ నిజంగా నిద్రపోతూ కళ్ళు మూసుకొని డ్రైవ్ చేసేస్తున్నాడు. హారన్ కొట్టి గట్టిగా అరిచేశాను నారాయణ అని. రెండు వేల పదకొండులో నేను నా చేతులతో నా కుటుంబం అంతటినీ చంపేశాను అనుకొని నారాయణ అని గట్టిగా నోరు తెరిచి అరిచేశాను, కళ్ళు మూసేసుకున్నాను. అది గుద్దడమైంది, లారీ వెళ్ళిపోవడం అయింది. కాసేపటికి స్పృహలోకి వచ్చాక మా అమ్మ వెనక నుంచి మా అమ్మ పెద్దగా ఏడుపులు వినిపిస్తున్నాయి. వెనక్కి తిరగడానికి నా ఒళ్ళు ఎందుకో తిరగట్లేదు తెలియదు, కానీ తల తిప్పి వెనక్కి చూస్తే మా నాన్నగారికి ఫ్రంట్ నుంచి వచ్చిన సీడీ ప్లేయర్ ఇది ఇదంతా కట్ అయిపోయి ఇక్కడ బ్లడ్. నేను వేసిన సడన్ బ్రేక్కి ముందుకు వచ్చి నా సీట్ మీద పట్టడం వల్ల పళ్ళన్నీ కింద పెదంలో గుచ్చుకొని ఇదంతా బ్లడ్, మొత్తం ఫేస్ అంతా బ్లడ్. అది చూసి మా అమ్మ చాలా గట్టి గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. పక్కన చూస్తే మా వారు లేరు కార్లో.
పడిపోయారు అనుకున్నా. కారు గుద్దుకున్న విధానానికి ఫ్రంట్ టైర్ ఒకవైపు పొలంలో, ఇటువైపు ఫ్రంట్ టైర్ ఇంకో పొలంలో పడిపోయి ఉంది. నేను దిగుదామా అంటే దిగట్లేదు. స్టీరింగ్ ఇరిగిపోయింది, నా సీట్ విరిగిపోయింది, ఫ్రంట్ గ్లాస్ నేను నారాయణ అనుకుంటూ నోరు తెరిచి ఏదైతే ఉన్నానో ఫ్రంట్ గ్లాస్ పగిలిపోయిన ముక్కలన్నీ ఇక్కడి నుంచి నా నోటి దాకా మొత్తం నిండిపోయి ఉంది. నేను మాట్లాడాలన్నా ఉయ్యాలన్నా ఉయ్యడానికి కూడా గుటక వేయాలంటే ఇక్కడ దాకా నా గాజు పెంకులుండి ఏది చేయలేని సిచ్యువేషన్. డోర్ తీయడానికి మొత్తం రైట్ సైడ్ అంతా కోసుకొని వెళ్ళిపోయి నా చేతిలో నా డ్రెస్ నడుము దగ్గర నుంచి డ్రెస్ కూడా చినిగిపోయి లారీ అలాగా స్ట్రైట్ టు స్ట్రైట్ గుద్దుకుంది. కానీ ఎందుకో తెలీదు హాఫ్ నుంచి కార్ కట్ అయిపోయి నా డోర్ దగ్గర నుంచి మొత్తం వెళ్ళిపోయింది. దేవుని దయని బట్టి నాకు ఫ్రాక్చరు, మా నాన్నకి చిన్న చిన్న దెబ్బలు తప్ప ఇంకెవ్వరికి ఏ ప్రాణహాని జరగలేదు. ఆ రోజు దేవుని దయ అంటే నారాయణ దయ అని నా ఉద్దేశం. నా కార్ డాష్ బోర్డ్ మీద వినాయకుడు, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి మూడు బొమ్మలు ఉండేవి. ఆ యాక్సిడెంట్ జర్కులో వినాయకుడి బొమ్మ పడిపోయింది, లక్ష్మీదేవి బొమ్మ పడిపోయింది, కానీ వెంకటేశ్వర స్వామి బొమ్మ మాత్రం పడలేదు. అప్పుడు నేను నా బంధువులకి, స్నేహితులకి అందరికీ ఒకటే చెప్పాను, నారాయణ ఎంత గొప్పవాడో చూడు, మమ్మల్ని అందరినీ కాపాడా, నారాయణే కాపాడా, నారాయణే కాపాడాడు, ఇదే చెప్పేదాన్ని. ఎప్పుడైతే బాప్తిజంకి రెండు వేల పద్నాలుగులో దేవుడు పురికొల్పుతున్నారో నేను అడిగాను, ప్రభువా, మనసులోనే ప్రభువా రెండు రోజులు అడిగాను ఇదే మాట, నువ్వు నన్ను బాప్తిజం తీసుకోమంటున్నావు, నేను బాప్తిజం తీసుకున్నాను అనుకో, ఇప్పుడు నా భర్తను రక్షించావు కాబట్టి నేను మతం మారాను అని మా వాళ్ళందరూ అనుకుంటారు. ఒకప్పుడు ఇదే కుటుంబాన్ని వెంకటేశ్వర స్వామి కూడా కాపాడారు. అప్పుడు ఆయనతో కూడా నేను నమ్మకంగా ఉండాలి కదా, ఆయన విడిచిపెట్టి నీ దగ్గరకు వస్తే రేపు ఇంకో కష్టం వచ్చినప్పుడు నిన్ను విడిచి ఇంకొక దగ్గరికి వెళ్ళనని నమ్మకం ఏంటి? అప్పుడు నాకు విశ్వాసం ఉన్నట్టు కాదు కదా, నా నమ్మకం నిజమైంది కాదు కదా. నేను ఇదే ప్రశ్న రెండు సార్లు దేవుణ్ణి అడిగాను మనసులో. మా పాప లిటిల్ ఫ్లవర్ స్కూల్లో చదువుతుంది. మధ్యాహ్నం పూట లంచ్ ఇచ్చి ఒకరోజు రిటర్న్ వస్తున్నాను. ముత్యాలరెడ్డి నగర్, మాది ముత్యాలరెడ్డి నగర్, లిటిల్ ఫ్లవర్ విద్యానగర్ గుంటూరులో ఉంటుంది. చాలా క్రాస్ రోడ్స్ ఉంటాయి స్కూల్ నుంచి మా ఇంటికి రావడానికి. స్కూల్లో క్యారేజ్ ఇచ్చి కొంచెం ముందుకు వచ్చాక స్కూటీ డ్రైవ్ చేస్తూ ఉన్నాను. పైన ఆకాశంలో మేఘాలన్నీ కదులుతూ ఉన్నాయి. ఏంటి ఇంత ఫాస్ట్ కదులుతున్నాయి అన్నట్టు నేను పైకి చూశాను. విచిత్రంగా ఆకాశంలో ఏ సినిమా స్క్రీన్ కూడా పనికిరానంత పెద్ద స్క్రీన్ మీద ఆకాశంలో నా కనుమేర కనపడేంత వరకు ఆకాశంలో అదే లారీ, అదే మా ఆల్టో కారు యాక్సిడెంట్ రెండు మళ్ళీ కనిపిస్తూ ఉన్నాయి ఆకాశంలో. నాకు ఆశ్చర్యం ఏంటిది అని. నేను ఆ రోజు ఏ డ్రెస్ వేసుకుని ఉన్నాను, వైట్ అండ్ బ్లూ కలర్, నాకు ఇంకా గుర్తుంది. అదే డ్రెస్, అదే లారీ, అదే కారు తోటి కనిపిస్తూ ఉంది. నేను ఆకాశంలో చూస్తూ ఉన్నాను. ఒక తెల్లని వస్త్రాలతో ఒక అతను లారీ పక్కగా వచ్చి నా నా ఆకాశం నుంచి నన్ను ఇలా చూస్తూ కిందకి ఒక నవ్వు నవ్వి ఇటు చూడు అన్నట్లు, ఆ నవ్వులో ఎన్ని అర్థాలంటే ఇటు చూడు అన్నట్లు ఒక చిరునవ్వులాగా నవ్వి లారీ వంక చూస్తున్నారు. ఆయన చూసి లారీ వంక చూస్తే లారీ మీద తన ఎడం చేయి పెట్టి లారీని నెట్టినట్టుగా చూస్తూ అది నెడుతూ నా వైపు చూసి మళ్ళీ ఒక చిరునవ్వు. నేను అడిగిన ప్రశ్నకి ఆయన సమాధానం, ఆ రోజు కూడా నీ కుటుంబాన్ని కాపాడింది నేనే అని. ఆ క్షణం తీర్మానించుకున్నా, నేను నీ దాన్నే ప్రభువా, నేను బాప్తిజం తీసుకుంటాను అని. బాప్తిజంకి సిద్ధపడుతూ ఉన్నాము.
సో ఇది ఈ సాక్ష్యం. ఏమంది మొత్తం మీకు అందరికీ తెలిసిందే, ఐమాక్స్ స్క్రీన్ అంట, ముందు కారు యాక్సిడెంట్ అయితే నారాయణుడే కాపాడాడని చెప్పేసి అనుకుందంట. పాపం తర్వాత బాప్తిజం తీసుకుందాం అనుకున్నప్పుడు, అయ్యా అప్పుడు నన్ను వెంకటేశ్వర స్వామి కాపాడాడు, ఇప్పుడు నువ్వు కాపాడినంత మాత్రాన నీకు షిఫ్ట్ అయిపోతే మరి ఆయన ఫీల్ అవ్వడా, రేపు ఇంకొకటి కాపాడితే వాడికి షిఫ్ట్ అయితే నువ్వు ఫీల్ అవ్వవా అంటే, అప్పుడు తర్వాత పాపం స్కూటీ మీద వెళ్తుంటే ఎదురుగా యేసు ఐమాక్స్ స్క్రీన్ వేసి తెరేసి చూపించాడంట.
ఇప్పుడు ఇది ఈమెకే వర్తిస్తుందంటారా? మనం దొంగ సాక్ష్యాలు అన్నేస్తున్నాం కదా, ఆఖరికి ప్రవీణ్ పగడాల కూడా సాక్ష్యం చెప్పాడు తెలుసా దొంగ సాక్ష్యం. ఆయన అనర్గళంగా మాట్లాడగలుగుతాడంట హిందీ. పైగా ఇదంతా కూడా ఆయనకి నెల రోజుల్లోనే వచ్చేసిందంట. ఎవరు చెప్పారు? ఆయన చెప్పారు. నెల రోజుల్లోనే తాతు తెలియకుండా తుమాతా హై మే జాతా హై, ఇంతకు మించి ఇంకేమీ రాకుండా ఈయన నేర్చుకోగలిగాడు. ఎవరిచ్చారు ఈ శక్తి అంతా కూడా, ఈ నేర్పంతా కూడా? ఆయన మాటల్లోనే వినండి.
ఒకరోజు బ్యాప్టిస్ట్ చర్చిలో వెళ్ళి నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాను. దేనికోసం? అప్పుడు క్యాట్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాను. క్యాట్ ఎగ్జామ్ దేనికి రాస్తారు చెప్పండి? క్యాట్ అంటే పిల్లి కదన్నా అనేరు పొరపాటున. క్యాట్ ఎగ్జామ్ దేనికి రాస్తారంటే ఎంబీఏ కోసం రాస్తారు. ఎంబీఏ లాంటి ఉద్య చదువులు చదవాలి అంటే క్యాట్ ఎగ్జామ్ రాయాలి. క్యాట్, జిఆర్ఈ. క్యాట్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నాను. ప్రిపేర్ అవుతూ ఉంటే వెళ్ళి ఒకరోజు ప్రార్థన చేస్తుంటే ప్రభు నాకు ఒక దర్శనం ఇచ్చాడు. కళ్ళు తెరుచుకునే ప్రార్థన చేస్తున్నాను, కళ్ళు మూసుకొని నిద్రపోవట్లేదు, కళ్ళు తెరుచుకునే ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన చేస్తూ ఉంటే ఆమోసు గ్రంథం ద్వారా ఆయన మాట్లాడాడు. మాట్లాడి అనేకమైన జనాలు నెత్తి మీద టోపీలు పెట్టుకుని తెల్లటి వస్త్రాలు వేసుకుని ప్రభు అయిన యేసు క్రీస్తులోనికి పరిగెట్టుకుంటూ రావడం నేను చూశాను, నా దర్శనంలో చూశాను. ప్రభు అన్నాడు, నువ్వు ఇందోర్ అనే పట్టణానికి వెళ్ళాలి అన్నాడు. ఇందోరా? ఏంటిది? నేను ఎప్పుడు ఇన్లా, ఆ ఊరు ఎక్కడుంటుందో నాకు తెలియదు. మ్యాప్లో ఎతికా, ఇందోర్ అనేది మధ్యప్రదేశ్లో ఉందని తెలిసింది. వెళ్ళిపోయా రాత్రికి రాత్రి. ఒక ఒక బ్యాగ్ తీసుకుని దాంట్లో రెండు చొక్కాలు రెండు ప్యాంట్లు వేసుకుని వెళ్ళిపోయా. ఏమో ఎచ్చులు వెళ్ళిపోయా. అక్కడ చూసి చలి, ఓ అక్కడికి వెళ్ళిపోతే రైల్వే స్టేషన్లోనే ఉండాల్సి వచ్చింది. నాకు ఎవరు తెలియదు అక్కడ. మూడు రోజులు మూడు రాత్రుళ్ళు రైల్వే స్టేషన్లోనే ఉన్నాను. రైల్వే స్టేషన్లోనే ఉండి సువార్త పరిచర్య చేస్తూ ఉంటే మోకాళ్ళ మీద ఒకటి ప్రార్థన చేశాను. ప్రభువా ఏంటి తుమ్ జాతా హై my ఆతా హై, ఇంతే వచ్చు నాకు, అంతమించేం రాదు. జాతా హై ఆతా హై ఇంతే వచ్చు. ప్రభువా ఏంటి ప్రభువా నాకు ఈ భాష రావట్లేదు, నేను ఏం చెప్పాలి అని అంటే అనర్గళంగా మాట్లాడటానికి హిందీ ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అనర్గళంగా, మామూలు కాదు. ఒక్క నెలలోనే టీవీలో మాట్లాడాను. ఎలా? హిందీలో మాట్లాడాను. నేనేం నేర్చుకోలా, ఏ స్కూల్కి వెళ్ళలా, ఏ గ్రామర్ చదవలా. కానీ వాళ్ళు నన్ను సౌత్ ఇండియన్ అనుకోరు. ఎందుకు అనంటే నేను మాట్లాడే హిందీ అంత శుద్ధంగా ఉండేట్లుగా మాట్లాడాను ఆ రోజుల్లో, ఒక్క నెలలో. కారణం ఏంటి అని అంటే the power of God. నీ రాజు, నీ రాజు ఆయన వాడుకోవాలి అనుకుంటే కావలసిన ఈవులు ఇస్తాడు, కావలసిన వరాలు ఇస్తాడు, కావలసినటువంటి అవకాశాలు ఇస్తాడు. నాకు ఇచ్చాడు, నేను వెళ్ళి మాట్లాడాను.
నీ రాజు నీ రాజు ఇచ్చాడని చెప్పేసి చెప్తున్నాడు. మరి ఆ రాజు ఈరోజు ఏం చేస్తున్నాడు? ఇందాక ఆమె కారులో వెళ్తా యాక్సిడెంట్ అవుతే తప్పించాడు కదా, ఎదురుగా లారీ ఢీకొన్నా కానీ చిన్న చిన్న గాయాలు, ఈమెకు ఒక ఫ్రాక్చర్ తప్పించి ఇంకేం కాకుండా తప్పించుకుంది, రాజేగా కాపాడింది. తర్వాత స్కూటీ మీద వెళ్తుంటే ఎదురుగా తెరేసి మరి మొబ్బుల్లో ఐమాక్స్ స్క్రీను చూపించాడు కదా, నేను నేను కాపాడిందని చెప్పేసి కళ్ళతోటి చూస్తా. ఆ రాజు ఈయన ప్లాట్ఫామ్ మీద దిక్కు లేకుండా ఉండి రెండు షర్ట్లు రెండు ప్యాంట్లు తప్పించి ఇంకేమీ లేకుండా అనామకుడుగా ఉన్న టైంలో వెంటనే టీవీలో ఎంట్రన్స్ ఇచ్చేసి నెల రోజుల్లో హిందీ అంతా నేర్పించేసి తర్వాత మీకు ఈ సాక్ష్యంలో ఉండదు కానీ తర్వాత చెప్తాడనమాట, ఏమని, ఈయనకి అక్కడ ఈయన వైఫ్ కూడా అక్కడే కలుస్తుందని చెప్పేసి. సో మరి ఇదేంటి, ఇంత నేర్పించిన వాడు ఈరోజు ఈయనకి ఏమైంది? ఈరోజు కాపాడా? ఆనాడు వచ్చి భాష కానీ ఇదంతా నేర్పించాడు కదా, మరి ఈనాడు ఏమైపోయాడు? సో ఈ క్రైస్తవులు కానీ వీళ్ళందరూ యేసుని అడ్డం పెట్టుకొని వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడని చెప్పేసి, నమ్మిన వాడికి రక్షణ వస్తుందని చెప్పేసి ఇట్లా అనేక రకాల చిల్లంగి సాక్ష్యాలు ఇస్తూనే ఉంటారు. బట్ అల్టిమేట్లీ ఏంటంటే కరోనా వచ్చినప్పుడు చాలామంది పాస్టర్లు టపా కట్టేశారు. ఓకే, ఆ తర్వాత అనేక మంది పాస్టర్లు టపా కట్టేశారు, పోతానే ఉంటారు, పోయేటోళ్ళు కామన్. కాకపోతే మా వాడు నిజదేవుడు, రక్షిస్తాడు, మాట్లాడే దేవుడు అంటాడు. మామూలు జనాలతోటి మాట్లాడాడు. కానీ ఈయన చూశారు కదా, ఈయన ఎట్లా అయ్యా ప్రభు నాకు ఇప్పుడు భాష రావట్లేదని అడిగితే మాట్లాడాడు అనమాట. ఊరికే దర్శనాలు ఇచ్చేసి ఊరికే మాట్లాడిన వాడు బైక్ మీద వెళ్తుంటే మాట్లాడలేదు, కనీసం దగ్గరకు కూడా రాల. అందుకే ఇప్పుడేమంటారు మళ్ళీ వీళ్ళు, ఆయన మంచోడండి, ఆయన దేవుడు తీసుకెళ్ళిపోయాడండి అని చెప్పేసి అంటాడు. మరి నిజమా? ఈయన ఇంత పీక్లో సేవ చేస్తున్నప్పుడు పైగా ఇంకా వయసు అయిపోవాలి, అటు ఇటు కాకుండా నడమంతరంగా తీసుకెళ్తాడంటారా? మీరే చెప్పండి. ఇంకా ఇప్పుడిప్పుడే కదా ఈయన ఫామ్లోకి వచ్చి మొదలవుతుంది, ఇంకా చాలా చాలా డిబేట్లు ఇవన్నీ చేస్తున్నాడు కదా. పోయే టైం వచ్చింది, పోయాడు. తర్వాత వీళ్ళు ఏంటంటే రెండు రకాల యాంగిల్స్లో డీల్ చేస్తారు. ఒకటి ఎదుటోళ్ళ మీద, ముస్లిమ్స్ మీద, హిందువుల మీద, ఈయన ఎవరితోటైతే గొడవ పెట్టుకున్నాడో వాళ్ళ మీద నెట్టేయడము, వాళ్ళు ప్లాన్ చేశారని ఆల్రెడీ ఇందాక మీకు క్లిప్పింగ్స్ చూపించా. ఇంకొంతమంది ఏంటి, యేసు దగ్గరకు యేసు టైం వచ్చింది కాబట్టి తీసుకెళ్ళిపోయాడు ఆయన, మంచోళ్ళు ఎక్కువ కాలం ఉండరని చెప్పేసి ఆ రకమైన కేటగిరీలో వేస్తాడు. మొన్న ఈ మధ్య నెల్లూరు దగ్గర ఒక చిన్న అమ్మాయి, ఎనిమిదేళ్ల అమ్మాయి, ఆ ట్యూమర్ వచ్చేసి ట్రీట్మెంట్ కూడా చేయించుకోకుండా యేసుని నమ్ముకొని చర్చిలో నలభై రోజులు ఉపవాస ప్రార్థనలు కానీ ఇవన్నీ చేసి అక్కడే చచ్చిపోయింది, ట్రీట్మెంట్ కూడా తీసుకోకుండా. ఇప్పుడు అపోస్తలుడు లెవెల్లో ఉంటాడనమాట ఈయన, బయట కట్టింగ్ ఇచ్చేది కానీ ఇదంతా కూడా నా రాజు అని చెప్పేసి. ఆ రాజు ఏం చేశాడు, అటు అమ్మాయిని కాపాడలేదు, ఇటు వీడిని కాపాడలా, ఇక్కడతో ఎండ్ అయిపోయింది. సో ఇదండి విషయం. ఇంత పెద్ద పాస్టర్ అనమాట ప్రవీణ్ పగడాల. దేశం అంటే చాలా రకమైన విద్వేషం ఉంటుంది, ఏ రకంగా కించపరచాలని చూస్తూ ఉంటాడు. వాళ్ళ మతాన్ని పైన పెట్టి, వాళ్ళ ఆత్మీయ తల్లిదండ్రులను పైన పెట్టి, ఇవన్నీ అయిపోయిన తర్వాతే దేశం వస్తుందన్నమాట ఈక్వేషన్లోకి. వీడే కాదు, వీళ్ళంటి బ్యాచ్ ఇంకా చాలా ఉంది. సో అదండి విషయం, మీకు అర్థమైపోతుంది అనుకుంటున్నాను. వీడితోటి నాకు ఎటువంటి ద్వేషం లేదు. కాకపోతే వీడు ముందు నుంచి కూడా ఈ చిల్లంగితనం చేసుకుంటా అబద్ధపు సాక్ష్యాలు కానీ ఇవన్నీ చెప్పుకుంటానే వస్తున్నాడు. చాలామందిని మోసం చేశాడు, మతం మార్చాడు, వాళ్ళ పట్ల వాళ్ళకి దేశం పట్ల ద్వేషాన్ని నూరిపోసాడు అనమాట. అడుగడుగునా నూరిపోస్తానే ఉంటాడు, మార్పు అనేది లేదు. అలాంటి వాడు మొత్తానికి దురదృష్టవశాత్తు ప్రమాదవశాత్తు అట్లన్నట్టు రోడ్లో వెళ్తా ఎట్లా చనిపోయాడో తెలియదు కానీ పోస్ట్ మార్టం చేసినప్పుడు బయటకు వచ్చింది తుప్పల్లో పడిపోయాడు పోయి, మన టిఎస్ కుమార్ చెప్పినట్టు. అదనమాట సంగతి, అంతేనండి. సో అయితే నేను దీనికి అడిషనల్గా ఇంకొక మాట ఏమన్నా చె నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను, కానీ అది నా అంతటా నేను చెప్పడం లేదు, బయట ఎవరో చెప్పారనమాట. దాన్ని మీకు చివర్లో ప్లే చేస్తాను, అది మీరందరూ ఒకసారి ఒకసారి గమనించండి బయట జరుగుతుంది ఏంటనేది. బైబిల్ మీ దగ్గరకు వచ్చినప్పుడు ఒక రకమైన వాగ్దానం చేస్తుంది, ఇలా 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 వన్నీ ఉన్నాయి, ఇది నెరవేరుతుంది మీకు, మీకు ఇది జరుగుతుంది కలుగుతుంది అని చెప్పేసి వాగ్దానం చేస్తుంది. ఆ వాగ్దానాన్ని అది నిలబెట్టుకుంటుందా? నిలబెట్టుకోదు. అందరి కేసులో ఫెయిల్ అవుతుంది. రెండు వేల సంవత్సరాలుగా చేస్తానే ఉన్నారు, యేసు ఎప్పుడన్నా వస్తాడని ఎప్పుడూ రాలేదు. పుట్టినవాళ్ళు పుడుతున్నారు, పోయినవాళ్ళు పోతున్నారు. కానీ ఆయన అందరూ రక్షణ పొందాలని దీర్ఘశాంతంతో ఉన్నాడంటే పుట్టేటోళ్ళు పుడతానే ఉంటారు, అందరూ రక్షణ పొందేది లేదు. విశ్వాసులు ఉంటున్నారు, అవిశ్వాసులు ఉంటున్నారు. సో దీర్ఘశాంతంలో అర్థం లేదు. ఇంకా ఆయన ముందే వచ్చేసి ఉంటే తర్వాత పుట్టే వాళ్ళకి నిత్య నరకం తప్పుండేదన్నమాట. బట్ ఆయన రాలేదు కదా. సో అది మీరు గమనించాల్సిన విషయం. దీని ప్రకారం ఏంటంటే ఈయన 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 ఇంతకుముందు ఏదైతే చెప్పాడో సాక్ష్యము అది కంప్లీట్ అబద్ధము, అబద్ధీకుడు అని చెప్పేసి అర్థం. ఈయనే కాదు, మిగతా మిగతా దొంగ సాక్ష్యాలు చెప్తున్నారు కదా, వీళ్ళందరూ కూడా అబద్ధీకులే, వీళ్ళు కూడా ఎప్పుడో టైంలో పోతారు. అక్కడతోటి వీళ్ళ చాప్టర్ ఎండ్ అయిపోతుంది. కాకపోతే బాధపడేది ఎవరంటే వీళ్ళ మాటలు నమ్మి ఈ క్రైస్తవ మతంలో ఇరుక్కుపోయిన వాళ్ళే. సో క్రైస్తవులు ఎవరన్నా చూస్తుంటే వాళ్ళకి చెప్పేది ఏంటంటే వీళ్ళని చూడండి, వీళ్ళు అంతకుముందు బతికున్నప్పుడు ఏ టైప్ ఆఫ్ సాక్ష్యాలు చెప్తున్నారా అని చెప్పేసి చూడండి. తర్వాత సాక్ష్యాలు అట్టర్ ఫెయిల్యూర్ ఎట్లా అవుతున్నాయో చూడండి. ఈయనకు టైం కలిసి రాలేదు, ఈయన పోయాడు. ఓకే, రే వేరే వాళ్ళు పోయే టైంలో పోతారు, ఎవరికన్నా కానీ అంతే జరుగుతుంది. సో ఇట్లాంటి సాక్ష్యాలు చెప్పి చిల్లర సాక్ష్యాలు చెప్పినంత మాత్రాన నమ్మేసి అందుట్లో ఇరుక్కోకండి. ఇరుక్కుంటే ఇరుక్కున్నారు కానీ వీళ్ళు చెప్పారని చెప్పేసి ఆ ఎదవల్ని ఆత్మీయ తల్లిదండ్రులని చెప్పేసి ఆ దరిద్రాన్ని మీరు నెత్తిన పెట్టుకోవద్దు. అదండి అల్టిమేట్లీ ఇక్కడ ఈ క్రైస్తవుల భాషలో ఏంటంటే అర్థం
సూర్యుని కింద అంతా శూన్యమే, వ్యర్థమే, అంతా వ్యర్థమే, సమస్తము వ్యర్థమే, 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 అంతా వ్యర్థమే, సమస్తము వ్యర్థమే, వ్యర్థమే.
అదనమాట అర్థం. సో అప్పటి వరకు ఉంటాను, మళ్ళీ మరొక విషయంలో కలుసుకుందాం. మరలా తదుపరి మీ కాపరి. స్వస్తి.